కర్నూలు జిల్లా ఆదోనిలో వెలిసిన శ్రీ శ్రీ మహాయోగి తిక్క లక్ష్మమ్మ వారి తొంభై రెండవ రథోత్సవం సందర్భంగా ముస్తాబవుతున్న శ్రీ శ్రీ మహాయోగి తిక్క లక్ష్మమ్మ ఆలయం ఈ నెల ముప్పయో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు సాయంత్రం మూడు గంటల ఐదు నిమిషాల నుంచి వారి వెండి రథోత్సవం ఆదోని పురవీధుల నుంచి ప్రారంభమవుతుంది. అలాగే రథోత్సవం రోజు ఉదయం పది గంటల నుంచి అన్నదాన కార్యక్రమం కలదు. అనంతరం భక్తులు తమకు తోచిన విధంగా అన్నదాన కార్యక్రమంలో తమ వంతు సహకారం అందిస్తున్నారు. అలా అందించిన వారికి దేవాలయం తరపున అమ్మవారి చిత్రపటం మరియు శ్రీ మహాయోగి తిక్క లక్ష్మమ్మ వారి జీవిత చరిత్ర పుస్తకం ఒక శాల్వా దేవాలయం తరపున భక్తులకు అందజేస్తున్న ఆలయ ధర్మకర్త రాయచోటి సుధాకర్ శెట్టి. నాలుగు తరాల నుంచి అమ్మవారి సేవలు పాల్గొంటున్నాం, అంతా ఆ అమ్మవారి కృప అంటూ ఆలయ ధర్మకర్త రాయచోటి సుధాకర్ శెట్టి చెప్పడం జరిగింది.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు రంగమ్మ.
రంగమ్మ. ఎక్కడుంటారు మీరు?
వి రంగమ్మ, బోయవేరి,
భోగిరిలో ఉంటారు.
Sixth ward.
First వార్డా?
Sixth ward.
Sixth ward. Okay అమ్మా. ఇప్పుడు దేవాలయానికి మీ తరపున ఏం అందించినారు?
అదే ప్రతి సంవత్సరం క్వింటాల్ బియ్యం ఇస్తాము, ఐదు కేజీలు బెల్లం ఇస్తాం.
ప్రతి సంవత్సరం ఇస్తారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇచ్చేకి మీరు?
అవును. నేను ఈ బట్టి దాదాపు ముప్పై సంవత్సరాల పైన అయింది.
ముప్పై సంవత్సరాల నుంచి అంటే ఇదే ఇస్తారు క్వింటల్ బియ్యము,
ఐదు కేజీలు బెల్లం.
ఐదు కేజీలు బెల్లం ప్రతి సంవత్సరం.
అవును, సంవత్సరానికి ఒకసారి.
ఓకే అమ్మా, మీ పేరు?
రంగమ్మ, వి రంగమ్మ.
బీరంగమ్మ. Thanks. మీ పేరయ్యా?
నా పేరు వచ్చి రాచోటి సుధాకర్ శెట్టి.
రాచోటి సుధాకర్ శెట్టి.
శెట్టి
అయ్యా, లక్ష్మమ్మ గుడికి మీరు ధర్మకర్తలు కదా, ఇది వంశపరంగా వస్తుంది కదా, మీరు ఇది ఎన్నో వంశం అయ్యా మీది? ఎన్నో తరం ఇది?
ఒకటే వంశం మాది.
తరం అయ్యా, తరం
తరం తరం వచ్చేసి నాలుగో తరం.
నాలుగో తరం. ఫస్ట్ ఎవరయ్యా?
నాలుగో ఫస్ట్ రాచోటి వీరన్న,
రాచోటి వీరన్న. తర్వాత?
రాచోటి రామయ్య, రాచోటి సుబ్బయ్య, రాచోటి రామయ్య, నాలుగు తరాలు.
ఓకే అయ్యా. తర్వాత? ఓకే ఓకే అయ్యా, నాలుగో తరం. ఇప్పుడు మీ మీది ఓకే అయ్యా. జాతర ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
జాతర స్టార్ట్ అయ్యేది మూడు గంటల ఐదు నిమిషాలని మీరు చెప్పారు కదా, అదే పర్మిషన్ ఇచ్చారు.
ఓకే
మూడు గంటల ఐదు నిమిషాలకి షార్ప్గా బయలుదేరాలా.
ఓకే ఓకే. జాతర రోజు అన్నదాన కార్యక్రమం ఏమైనా ఉంటాయా?
అన్నదాన కార్యక్రమం పది గంటల నుంచి అన్నదానం ప్రారంభమవుతుందండి.
డైలీ ఉదయం పది గంటల నుంచి అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
అన్నదాన కార్యక్రమం
తర్వాత రథోత్సవం ప్రారంభమవుతుంది.
రథము మూడు గంటల ఐదు నిమిషాలకు బయలుదేరుతారు.
ఓకే.
జాతర ఎన్నో సంవత్సరం మంగళవారం.
ఇది ఎన్నో సంవత్సరం జాతర?
తొంభై రెండవ సంవత్సరం అండి.
తొంభై రెండవ సంవత్సరం.
అవునండి, వెండి రథోత్సవము.
వెండి.
అవునండి, ఇప్పుడు డెబ్బై ఆరేండ్లు.
ఓకే.
ఓ యాభై దఫాలు పాల్గొని యాభై సంవత్సరాలు పాల్గొన్నారు.
యాభై సంవత్సరాల నుంచి పాల్గొన్నారు మీరు. ఓకే, మీ పేరే?
ఫస్ట్లో వచ్చింది రికార్డ్ కాలేదా? సుధాకర్, ఆదోని.
ఓకే.